ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామాన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్య భాగము అపోస్తుడైన పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. బైబిల్ ఉంటే పరిశుద్ధ గ్రంథం తప్పకుండా తీసి చూడమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. నేను చదువుతున్నాను, తీసి చూడండి. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలా, చిన్న ప్రార్థన చేద్దాం. కళ్ళు మూయండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. వాక్యము నీది, నేను నీ వాడను, నీ పక్షం నిలబడుతున్నాను. నీ చేతిలో ఒక పాత్రగా ప్రభువా, నీ చేతిలో బోరవలే నన్ను వాడుకోండి. ఈ మాట ఎవరికి అవసరమో వారు వినటానికి, గ్రహించటానికి, వారు సరిదిద్దబడ్డానికి నీ కృప చూపండి. నీ సహాయం అనుగ్రహించి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భార్యను గురించి, భార్యలు లేక భార్య ఏ విధమైన జీవిత విధానాన్ని కలిగి ఉండాలో దేవుడు రాస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం ప్రతి వారికి వారి జీవితాలను ఎలా సరిదిద్దుకోవాలో ఈ గ్రంథంలో దేవుడు లిఖితపూర్వకంగా రాయించి ఉంచాడు. వాటిని మనము మన జీవితంలో గనక తీసుకోగలిగితే అద్భుతమైన దేవుని యొక్క సహాయాన్ని, దేవుని నడిపింపును, దేవుని ప్రేమను, దేవుని యొక్క ఔన్నత్యాన్ని మనం గ్రహించగలం. దేవుని బిడ్డలారా, మీరు వినుమారు మట్టుకు మాత్రమే కాదు, విన్న వాటిని మీ జీవితంలో ఆస్వాదించేవారిగా, ఈ వాక్యమును మీ జీవితంలోనికి తీసుకునేవారుగా మీరు ఉండాలని ప్రభు పక్షాన మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, భార్య అనే మాట చాలా సార్లు మనం వింటూ వస్తున్నాం. ముఖ్యంగా వివాహ సందర్భాల్లో భర్త గురించి, భార్య గురించి వాళ్ళు ఎలాగ జీవించాలో ఆ దైవ సేవకులైన వారు చక్కని ఉపదేశాల ద్వారా మనకు తెలియపరుస్తూ ఉంటారు.
కానీ దేవుని బిడ్డలారా, నిజమే, వివాహ విషయంలో ఆ వాక్యము అక్కడున్న జంటకి అవసరం, నూతనంగా జతపరచబడిపోతున్న జంటకు అవసరం. అలాగనే అక్కడ కూర్చుని ఉన్న, వీక్షిస్తున్న అనేక వివాహ బంధములో కొనసాగుతూ ఉన్న వారు కూడా ఎంతో అవసరం దేవుని బిడ్డలారా. అలాగనే ఈరోజు ఈ వాక్యము ప్రతి స్త్రీకి అవసరమే, ప్రతి వారు కూడా వినదగినది ఈ మాటలు. ప్రతి వారు కూడా వారి జీవితంలో అనుసరించవలసిన మాటలు ఈరోజు దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ రాయబడి ఉంది కదా, భార్యలారా మీ భర్తకు విధేయులై ఉండుడి. విధేయత అంటే లోబడటం. కుటుంబ యజమానుడుకు భార్య లోబడాలి అని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు భర్త మాటకు విలువిస్తున్నావా? భర్త యోగక్షేమాలను నువ్వు ఆకాంక్షిస్తున్నావా? భర్త పడుతున్న ప్రయాసకు నీవు తగిన విధముగా నీవు సహాయమును సహకారమును ఆయనకి ఇస్తున్నావా? ఒక నిమిషం ప్రతి స్త్రీ ఆలోచన చేయవలసిన మాటలు ఇవి. ఈరోజు భర్తకు విధేయురాలుగా ఉండాలి. ఒక వివాహంలో కూడా ఈ మాట చెప్పాడంట భార్యకు, ఒక ఆయనకి, ఒక ఆమెకి ఇలా చెప్పాడమ్మా, నీ భర్తకు నువ్వు విధేయురాలుగా ఉండాలి అని చెప్పాడంట ఆ సేవకుడు. అప్పుడు ఆమంటదంట, ముందు నాకు కాదండి ఆయనకి చెప్పండి అంటుందంట. ఏంటమ్మా అంటే, ముందు నా భర్తకు చెప్పండి నీ భార్యను ప్రేమించాలని, ఆయన నన్ను ప్రేమిస్తే నేను ఆయనకు విధేయత చూపిస్తాను అని చెప్తుందట. దేవుని బిడ్డలారా, చాలా తెలివైన వారుగా ఆ మాటలు మాట్లాడారు కదా. అలాగే ఈ రోజును కూడా ఆవిడ మనకి ముందు మనకు చెప్తుంటే నాకు కాదు పక్కోళ్ళకి వాళ్ళకి చెప్పండి, పలానా వాళ్ళకి వీళ్ళకి చెప్పండి, ఇది నాకు నేను ఆల్రెడీ విధేయత చూపిస్తున్నానండి, నాకెందుకు, పలానా వాళ్ళకి చెప్పండి అని చెప్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, వేటి వేటి విషయంలో భర్తకు విధేయత చూపాలి. మొదటిగా నేను అంటాను, భర్తకు విధేయత చూపుతున్నామని అర్థం ఏమిటంటే, వెళ్ళి ఆయన కాళ్ళు మొక్కడం, లేక ఆయనకు ఒక నమస్కారం చేయడం. కొంతమంది ఈ చేయడమే విధేయత అనుకుంటారు.
అంటే మనం విధేయత చూపిస్తున్నామని బహిరంగంగా తెలియపరచడం కొరకు వాటిని వాడారు. భర్త కాళ్ళకు నమస్కారం చేయడం కానీ మన సంస్కృత సాంప్రదాయాల్లో వాటిని వాడారు. అంటే మనం బహిరంగంగా వాళ్ళకి ఆయన తెలియపరుస్తున్నాం, నేను విధేయురాలనే ఉన్నానని, లేక నీ మాటకు లోబడి ఉన్నానని ఒక సూచనగా అవి చెప్పబడ్డాయి. కానీ భర్త మాటకు విధేయత చూపాలి అంటే వేటి విషయాల్లో చూపాలి, ఏటి విషయాల్లో విధేయత చూపాలి? భర్త ఒక దేవునికి వ్యతిరేకమైన మార్గంలో వెళ్తున్నాడు అనుకుందాం, పాపపు క్రియల్లో వెళ్తున్నాడు అనుకుందాం. మనం వాటిని సమర్థిద్దామా? భర్త కదా మరి, వాటిని మనం పర్లేదులే, దొంగతనం ఏదైనా జరిగిందనుకోండి, చెయ్యి అంటామా? వాటికి కాదు విధేయత చూపాల్సిందే. వేటికి విధేయత చూపాలి? వాక్యం ఏం చెప్తుంది చూడండి దేవుని బిడ్డలారా. మూడు విషయాలు మీ ముందు తీసుకొస్తాను. వేటి విషయాల్లో భర్తకు విధేయత చూపాలి. ఒకటి, దేవుని బిడ్డలారా, నిన్ను పోషించేవాడు, నిన్ను సంరక్షించేవాడు నీ భర్తే. అటువంటి భర్తను నువ్వు ఎప్పుడూనండి ఎలాంటి పరిస్థితులైనా ఇతరుల ముందు ఆయన్ని తక్కువ చేసి మాట్లాడకూడదు, హేళన చేస్తూ మాట్లాడకూడదు, హీనపరుస్తూ మాట్లాడకూడదు. దేవుని బిడ్డలారా, అర్థమవుతుందా ఈ వాక్యం? వింటున్నారా? మా ఆయనండి ఏం సంపాదించలేదు, మా ఆయనండి మాకు ఎప్పుడు ఏది కొనిపెట్టలేదు, ఇలాంటి మాటలు నీ భర్త విలువను నువ్వు దిగజార్చకూడదు. దేవుని బిడ్డలారా, నేను అంటాను, ఒక విషయం మీకు చెప్తున్నాను. నీ భర్త విలువను నువ్వు దిగజార్చడం వల్ల, నువ్వు తక్కువ చేసి మాట్లాడడం వల్ల, నీవు హేళన చేయడం వల్ల నీ గౌరవమే పోతుంది. నిజమండి. ఎందుకంటే నీ భర్తకు గౌరవం లేకపోతే సమాజంలో నీకెక్కడి నుంచి వస్తుంది? దేవుని బిడ్డలారా, భర్తను మనము, నీ భర్తను నీవు హేళనగాను తక్కువ చేసి మాట్లాడడం కానీ మాట్లాడకూడదు. నేను అంటాను, ఎవరైనా తన శరీరాన్ని తాను హానిపరుచుకుంటారా అంటే హానిపరుచుకుంటారా? గాయం చేసుకుంటారా? తన శరీరాన్ని తాను హాని చేసుకుంటారా? దేవుడు అన్నారు, మీరు మనుషులు వేరే కానీ భార్యాభర్తలుగా వేరుగా ఉన్నారేమో కానీ మీరు ఏక శరీరులు. అంటే మీరు ఒకటే అన్నాడు దేవుడు. మరి ఒకటై ఉన్నప్పుడు మీ ఇద్దరి మాట ఒకటై ఉండాలి, కానీ ఒకరినొకరు తక్కువ చేసుకుని హేళన చేస్తూ. ఒక ఆవిడ ఒక ఇంటికి వెళ్ళాను నేను. ఇంటికి వెళితే వాళ్ళ ఆయన పేరు కూడా నా పేరే సురేష్, ఆవిడ పేరు కూడా, వాళ్ళ ఆయన పేరు కూడా. ఆయన పిలుస్తుంది భర్తను. ఎలాగో తెలిసా, నేను వెళ్ళాను, ఒకసారి అమ్మ నాకు అక్క అవుతుంది ఆవిడ, బాగున్నాడు ఒకసారి పిలువు అంటే పిలుస్తుంది. ఎలా పిలుస్తుందో తెలుసా? రే సురేష్, ఎవరో వచ్చారు చూడు సురేష్, ఇలా పిలుస్తుందండి ఆవిడ. నాకు ఒక ఎంత ఆశ్చర్యం వేసింది, ఏంటి భర్తనైనా ఇలా పిలుస్తుంది, లేదా నన్ను పిలుస్తుందా, నా పేరు సురేషే కదా అనుకున్నాను నేను కొంత. కానీ తర్వాత చూస్తే భర్తనే అలా పిలుస్తుంది, ఇతరుల ముందు ఆ గౌరవంగా పిలుస్తుంది, పలకరిస్తుంది, మాట్లాడుతుంది. ఈరోజు ఇది అడిగితే ఏమంటారో తెలుసండి, ఇది పాస్ట్ జనరేషన్, ఇది పాస్ట్ కల్చర్ అంటే చాలామంది చెప్పే మాట ఇదే, ఇలా ఇది పాస్ట్ కల్చర్ అండి, ఇప్పుడు అందరూ ఇలాగే ఉన్నారు, ఇలాగే ఉండాలి అని కొంతమంది వితండవాదాలు చేసేవాళ్ళు కూడా లేకపోలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భర్తకు విలువ ఇవ్వని పాస్ట్ కల్చర్ మీకు అవసరం లేదు. భర్తను గౌరవించలేని పాస్ట్ కల్చర్ అది నీకు అక్కర్లేదు అని దేవుడు చెప్తున్నాడు వాక్యం ద్వారా. దేవుని బిడ్డలారా, ఒక సేవకుడు చెప్తున్నాడు, ఆయన మన మధ్యలో లేరు కానీ ప్రభునందు నిద్రించారు, జోసఫ్ గారని మంచి సేవకుడు, చక్కగా దేవుడి చేత వాడబడిన దైవజనుడు ఆయన. ఆయన అంటున్నాడు, ఒక మంది భర్తలు అంటే ఎలా పిలుస్తున్నారంటే తెలుసా, నేను విన్నాను ఆయన చెప్తున్న వాక్యం. అంటున్నాడట, ఓయ్ ఏమే, నోటికి ఆయన ఎలా పిలవాలో కూడా తెలియదు కొంతమందికి. అలాగూ వాళ్ళని తక్కువ చేసి వాళ్ళని హేళన చేస్తూ కొంతమంది బ్రతుకుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భర్తకు లోబడి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరుడా, ప్రియ తల్లి, ప్రియ సోదరి, నీ భర్తను బట్టే నీకు విలువ అని నువ్వు గ్రహించు. భర్తకు నీవు సపోర్ట్గా, నీవు అండగా, బలహీనతల్లో నీవు వాళ్ళకి బలపరిచేవారుగా నువ్వు ఉండాలని ప్రభు వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాడు. రెండో సామెతల గ్రంథం చూడండి, భర్తకు భార్య ఎలాంటి జీవితాన్ని ఎలాగో ఉండాలో, భార్య ఎలా ఉండాలో మరొక మాట చూద్దాం. సామెతల గ్రంథం బైబిల్ ఉన్న వారు తీసుకోండి. సామెతల గ్రంథం 31వ అధ్యాయం.
31వ అధ్యాయము 23వ వచనం. బైబిల్ ఉన్నవారు తీసుకోండి. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవుని యొద్ద పేరుగొనిన వాడై ఉండెను. దేవుని బిడ్డలారా, ఈ మాటకు అర్థం ఏంటంటే ఆయన్ని ఘనపరిచేవారుగా ఉండాలి భార్య. ఆయనకు ఆ ఘనతను ఇచ్చేవారుగా భార్య ఉండాలని దేవుని వాక్యం చెప్తా ఉంది. భార్యకు భర్తకు భర్తను ఘనపరచాలి. దేవుని బిడ్డలారా, ఆయన పడుతున్న కష్టాన్ని నువ్వు గుర్తించి ఆయన ఘనపరచాలి. కొంతమంది అండి, ఒక సాక్ష్యాన్ని మీ ముందు తీసుకొస్తాను. ఒక ఆయన ఉండేవాడు, ఆయన టైలర్ చేసుకుంటూ ఉండేవాడు. కుటుంబం కోసం ఎంతో కష్టపడుతూ ఉంటూ ఉండేవాడు. అయితే ఎంత కష్టపడి ఎన్ని చేసినా ఇల్లు లేనప్పుడు ఇల్లు కట్టించాడు. భార్య బిడ్డలు అందరూ సంతోషంగా, వాళ్ళు ఆయన సంతోషంగా ఉంటారని చక్కగా ఇల్లు కట్టాడు. కట్టినా కట్టేవలే ఒక బోడిల్లు అన్నట్టుగా మాట్లాడేవారంట. అంటే కుటుంబానికి ఏ గ్యాస్ బండి లేకపోయినా ఏది లేకపోయినా అన్నీ చూసుకునేవాడండి. 3 బండ్లు రెడీ చేసి పెట్టేవాడంట. ఫుల్ బండ్స్ అంటే ఒకటి అయిన తర్వాత ఒకటి ఉంటుంది, ఎప్పుడు ఇబ్బంది పడకూడదని అన్ని విధాలుగా చేస్తున్నా తన భార్య కానీ బిడ్డలు కానీ ఎప్పుడూ గుర్తించేవారు కదంట ఆయన్ని. ఆ పిల్లలు అయితే అనేవారంట, అందరూ చూడు బండి కొనుక్కున్నారు, నువ్వు నాకు బండి కూడా కొనలేదని కూడా వాళ్ళ అబ్బాయి. ఆ అమ్మాయి అనేదంట, అందరూ చూడు ఎంత బాగుపడ్డారు, మనం ఎప్పుడు ఇలాగే ఉన్నాం, నువ్వేం సాధించావు నీ జీవితంలో, ఏం సంపాదించావు అని మాట్లాడుతూ ఉండేదంట. భార్య కూడా అలాగే మాట్లాడుతూ ఉండేదంట. ఎన్నోసార్లు ఆయన బాధపడిన సందర్భాలు ఉన్నాయి. అయ్యో వీళ్ళ కోసం ఇంత కష్టపడుతున్నా కనీసం నా కష్టాన్ని గుర్తించట్లేదు వీళ్ళు, వీళ్ళ కోసం ఎంత చేసినా చేసిన దాన్ని వీళ్ళు గుర్తించట్లేదని బాధపడేవాడండి ఆయన. ఓ రోజు ఏం జరిగిందో తెలుసా? ఆయన మిషన్ కుడుతూ అండి, అందరూ 9-10 కొట్టు మూసేస్తారు, ఆయన 12 దాకా కుట్టేవాడు. ఎందుకంటే కుటుంబానికి ఏ కొదువ రాకూడదు అని మిషన్ కుడుతూ అలా ఉండేవాడు. ఆ ఇంతలో 10ంటికి ఎప్పుడో వాళ్ళ అబ్బాయి వచ్చాడంటే ఈయన షట్టరు, ఆ కొట్టు ఒక షట్టరు సగం క్లోజ్ చేసాడు. ఎందుకంటే సాయంత్రం అయిపోయింది కదా, నేను లోపల కూర్చుని కుట్టుకుంటున్నాడు అనేసి ఆ అబ్బాయి ఆ కొట్టు దగ్గరికి వచ్చాడంట. వచ్చినా ఆ అబ్బాయి ఏం చేయలేదంటే, అయ్యో మా నాన్న లోపల కుడుతున్నాడు కదా, ఏమైనా మంచినీళ్ళు అవసరమో లేకపోతే ఏమైనా అడుగుదాం అనుకోలేదు. నా దగ్గరికి వెళ్ళిన కాడి నుంచి ఏదో పని చేయమంటాడులే అని చెప్పి సైకిల్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు ఆ అబ్బాయి. ఎంతగా అప్పటికి ఏం జరిగిందంటే తెలుసా, అప్పటికి ఈ గుండెల్లో నొప్పి వస్తుంది ఆయనకి. ఆ నొప్పి వస్తుంటే ఎవరైనా చూస్తారేమో, ఎవరైనా సాయం చేస్తారేమో ఎదురు చూస్తున్నాడంటే ఆయన లోపల బయట చెప్పుకోలేని పరిస్థితి. ఆ మిషన్ దగ్గరే కింద పడి అక్కడే చనిపోయాడండి ఆయన. చనిపోయిన తర్వాత ఆయన గుర్తించుకున్నప్పుడు అప్పుడు బాధపడుతున్నారు భార్య బిడ్డలు అందరూ. అయ్యో ఆయన ఉన్నప్పుడు మాకు ఏ లోటు ఉండేది కాదండి. మరి ఉన్నప్పుడు ఎందుకు కనపరచలేదయ్యా? ఆయన ఉన్నప్పుడు ఒక్కసారి కూడా నువ్వు ఎందుకు ఆ మాట అనలేదు? ఉన్నప్పుడు ఆయన విలువ తెల్లలేదు వాళ్ళకి, ఆయన కష్టం ఒక విలువ వీళ్ళకి అర్థం కాలేదు. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఎంత నలిగిపోయారో వాళ్ళు, ఎన్ని ఇబ్బందులు పాలైపోయారో వాళ్ళు. ఈరోజు నీ భర్త యొక్క కష్టాన్ని నువ్వు గుర్తించి ఆయన గనపరచాలి. అలసిపోయి ఉంటే, అలసిపోయి ఇంటికి వస్తే కనీసం ప్రేమతో మాట్లాడాలి. కనీసం లెగిసి ఆయనకు కొన్ని మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉండాలి. నీ కొరకు అలుపెరగని పోరాటం ఈ లోకంలో ఆయన నీ కొరకు మీ కుటుంబం కోసం చేస్తున్నాడు. అలుపెరగని పోరాటం అండి. నేను అంటాను, మిషన్కైనా కొంతసేపు తిరిగి అది ఆపేస్తాం మిషను. కానీ అంట మీరు అనుకోవచ్చు, మా నాన్న కూడా సాయంత్రం రెస్ట్ తీసుకుంటారు కదా. కాదు, వాళ్ళు పడుకునున్న వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇది ఎలాగూ బిడ్డలకు సమకూర్చాలి, ఇది ఎలాగో వీళ్ళకి లోటు లేకుండా చూడాలి. ఎంతో ఆలోచన, వాళ్ళు రెస్ట్ లేని అలుపు లేని పోరాటం చేస్తారట కుటుంబం కోసం భర్త. మరి అటువంటి భర్త విషయంలో అతన్ని ఘనపరుస్తున్నావా? ఆ ఘనతను నువ్వు ఇస్తున్నావా? ఒక నిమిషం నిన్ను నీవు ఆలోచన చేసుకోవాలి. దేవుని బిడ్డలారా చూడండి, మనం ఎప్పుడు ఏం చెప్తామంటే భర్త భార్యను ప్రేమించాలంటారు. నిజమే, ప్రేమించాలి. అంతేకాదు ఇంకొక మాట కూడా ఉంది బైబిల్లో, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో భర్తను ప్రేమించాలి. ఏంటండి ఇది కూడా ఉంది, చూద్దామా? చూడండి ఒకసారి తీతు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. అలాగునే వృద్ధాప్య స్త్రీలు కొండగత్తులను మిగులు మద్య పానాసక్తులై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలననియు దేవుని వాక్యము దూషింపబడకుండానట్లు యవ్వన స్త్రీలు తమ భర్తను లోబడి ఉండి తమ భర్తను శిశువులను ప్రేమించువారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు అని రాశాడు. అంటే చిన్నపిల్లలను ప్రేమించినట్లుగా భర్తను ప్రేమించాలట. ఏమంటే ఎంత చక్కటండి ఈ మాటలు. కానీ ఈ మాటలు చాలా దుక్కున చాలా దుఃఖం నేను వినటం తక్కువ. ఎప్పుడు భర్త భార్యను ప్రేమించండి అన్న మాట ఎక్కువ వినపడుతుంది. కానీ ఇక్కడ ఎంత చక్కగా తీతుకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు గారు రాయించాడు చూడండి. యవన స్త్రీలు తమ భర్తకు లోబడి ఉండి తమ భర్తను శిశువులను ప్రేమించు వారును స్వస్థ బుద్ధి గలవారై పవిత్రులుగా ఇంటి నుండి పనిచేసుకుని వారును మంచివారునై ఉండవల్లని బుద్ధి చెబుతూ మంచి ఉపదేశము చేయువారునై ఉండవల్లని నేను బోధించుతున్నాను. దేవుని బిడ్డలారా, మనం ఎలాగుండాలో చెప్తున్నాడు అక్కడ. భర్తను ప్రేమించాలండి, భర్తను ప్రేమించాలి. ఈ రోజున వార్తలు వింటుంటే భయమేస్తుంది. పూర్వం ఏమినేవాళ్ళం మనం? ఎక్కువ సహజంగా భార్యను హింసించిన భర్త అని ఉండేవాళ్ళం, అంతేనండి. కానీ ఈ రోజున వార్తలు మీరు చూస్తే తారుమారు అయిపోయింది. అంటే భర్తను చంపిన భార్య, ఒక తల్లి అక్కడ చంపేసి డ్రమ్ములో పెట్టేసిందట భర్తని. ఒక ఆమెమో హనీమూన్ అని తీసుకెళ్ళి అక్కడ చంపేసిందట ఒక ఆవిడ. మరొక ఆవిడేమో భర్తను చూడండి కూర ఉన్నట్టు వండేసిందట చంపి. ఎంత భయంకరమైన పరిస్థితులు అండి ఇవన్నీ. ఇవన్నీ నేటి కాలంలో మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే భార్య భర్తల మధ్య ప్రేమానురాగాలు లేకపోవడమే, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడమే, ఒకరినొకరు అనురాగాలతో ఆప్యాయతలతో లేకుండా ఉండడమే దీనికి వీటన్నిటికి కారణం. చంపేసి అంత ద్వేషం అండి, చంపేసి అంత కర్కశం అండి, ఎంత భయంకరమైన కాలాల్లో ఉన్నాం. ఈ రోజుల్లో కుటుంబాలు, కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అయిపోతుందండి, విచ్ఛిన్నం అయిపోతుంది. అండ్ కొంతమంది అంటున్నారు, మేము లోబడి ఉన్నాం, మా ఇష్టం వచ్చినట్టు ఉంటాం, నీకు అలా ఇష్టమైతేనే మాతో ఉండు అని చెప్పేవాళ్ళు ఉన్నారు ఈ రోజున. ఈ మధ్యన అనేక ఆంక్షలు పెడుతున్నారండి. అనేకమైన మేము మా ఫ్రెండ్స్తో మేము బయటకు వెళతాం, మేము తిరిగి వస్తాం, మమ్మల్ని ఎవరు అడగకూడదు, అడగకుండా ఉంటేనే నువ్వు నా భర్తగా కొనసాగుతావు, లేకపోతే కుదరదు. ఇలాగూ మాట్లాడే వాళ్ళు కూడా ఈ రోజున చాలామంది సమాజంలో బయలుదేరారు. ప్రియమైన దేవుని బిడ్డల, వాక్యం ద్వారా చెప్తున్నాను, భర్తను ప్రేమించాలి, భర్తను అర్థం చేసుకోవాలి. భర్తకు చూడండి నీవు లోబడి నువ్వు బ్రతకాలి. అట్టి విధంగా మనము జీవించాలని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. అలాగే తిమోతి పేతురు రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయము చూడండి, బైబిల్ గ్రంథంలో ఎంత స్పష్టంగా రాశాడో, సత్ప్రవర్తన కలిగి ఉండాలి అని పేతురు రాసిన మొదటి పత్రికలో దేవుడు రాస్తూ వచ్చాడు. చూద్దామా? పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి 6 వచనాలు మనం చదివితే, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యలను నడవడి వలన రాబట్టుకొనవచ్చును. చూడండి, ఇక్కడ ఎంత చక్కగా రాశాడో. మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భర్తలను నడవడడం వలన రాబట్టుకొనవచ్చును. దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా రాశాడు చూడండి. సత్ప్రవర్తన కలిగి ఉండాలి. నీ ప్రవర్తన ఇతరులకు ఇబ్బందికరంగా ఉండకూడదు. ఇతరులను నీ ప్రవర్తన ఇతరులు చూడండి వారికి మేలుకరంగానే నీ ప్రవర్తన ఉండాలి తప్ప ఈ రోజునండి కట్టులేని జీవితాలుగా ఉన్నాయండి చాలామంది. హద్దులు లేని జీవిత విధానాలు, హద్దులు లేకుండా ఏమండి ఇష్టం వచ్చినట్లుగా మనిషి జీవితాలు జీవిస్తున్న వారు చాలామంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి వారి గురించి చెప్తున్నాడు ఇక్కడ. సత్ప్రవర్తన, నువ్వు దేవుని గురించి వాళ్ళకి చెప్పక్కర్లేదు, కానీ నీ పద్ధతి, నువ్వు నడిచే విధానం, నువ్వు మాట్లాడే విధానం, నువ్వు నమ్మకస్తురాలుగా, నీతిమంతురాలుగా యథార్థంగా నువ్వు ప్రవర్తించు రోజున నువ్వు వాక్యం చెప్పక్కర్లేకుండా వాళ్ళ దేవుని యొద్దకు నడిపించవచ్చంట నీ ప్రవర్తన బట్టి. పేతురు ఆ మాటలు రాస్తూ వచ్చాడు ఆయన. దేవుని బిడ్డలారా, అట్టి సత్ప్రవర్తన నువ్వు కలిగి ఉండాలి. చూడండి, ఇంకా అనేక మాటలు ఉన్నాయి, కానీ నా సమయాన్ని బట్టి నేను మీకు కొన్ని విషయాలు చెప్పి నేను ముగిస్తాను. చూడండి, సామెతల గ్రంథంలోని 31వ అధ్యాయము 15వ వచనం నుండి 27వ వచనం వరకు చూస్తే, ఇంటను గూర్చి ప్రత్యేకమైన శ్రద్ధ చూపాలి. అంటే ఇంట్లో పిల్లలు తిన్నారా లేదా, రేపుడికి ఏం కావాలి, ఏమి సిద్ధపాటు చేయాలి, వాళ్ళకి ఏది అవసరం, ఏది ఇష్టంగా తింటారు, ఇంటి బిడ్డల కొరకు, భర్త కొరకు చూడండి మనము ప్రత్యేకమైన శ్రద్ధ చూపాలి. ఒక ఆవిడంట భర్త ఏదైతే తినడో అదే వండటం ప్రారంభించిందట, పిల్లలు ఏదైతే తినరో అదే వండటం ప్రారంభించిందట.
ఒకరోజు సహించారు, 2 రోజులు సహించారు, మూడో రోజున గొడవలు ప్రారంభించబడిపోయినాయి. దేవుని బిడ్డలారా, బిడ్డలు, భర్త వారి రుచులు, వాళ్ళు ఏదైతే సంతోషంగా ఆనందంగా వాళ్ళు తిని భుజించి సంతోషించగలరో అవి ఏమిటో తెలుసుకుని వాటి ప్రకారం నువ్వు మలిచినప్పుడు నీ మీద ఇంకా ప్రేమ పెరుగుతుందండి. నీ భర్తకి, నీ బిడ్డలకు నీ మీద ఇంకా ప్రేమ పెరుగుతుంది. మా అమ్మ మాకు ఏది అవసరమో అది సిద్ధపరిచి పెడుతుంది, నా భార్య నాకు ఏది ఇష్టమో అది చేసి పెడుతుంది, నన్ను ఎంతో ప్రేమతో చూస్తుందని నీ మీద ఇంకా ప్రేమ పెరుగుతుందండి. దేవుని బిడ్డలారా, కానీ మనం ఏం చేస్తామంటే భార్యకి ఇష్టమైనవి చెయ్యం కొన్నిసార్లు, లేకపోతే భర్తకు ఇష్టమైనవి చెయ్యం. కానీ ఎవరైనా బంధువులు వస్తే వాళ్ళకి, లేకపోతే ఎవరు వాళ్ళకి ఇష్టమైనవి చేస్తామండి మనం. వచ్చిన బాధ అది. నేను అంటాను వాళ్ళకి ఇష్టమైనవి చెయ్యండి కాదంట్లా, ముందు ప్రాధాన్యత నీ జీవితంలో నీ భర్తకే, ముందు ప్రాధాన్యత నీ బిడ్డలకే, తర్వాతే బయట వాళ్ళు. ఈయన కష్టపడి చెమటోచ్చి అన్ని నీకు సహాయపడుతూ నీ కుటుంబాన్ని లాక్కొస్తూ నిన్ను ఎంతగానో ముందుకు తీసుకువెళ్తున్న నీ భర్త విషయంలో నీవు ఆయన ఇష్ట ఇష్టాలకు లేకుండా నీవు ముందుకు వెళితే అండి అది ప్రయోజనకరమైంది కాదని దేవుని వాక్యం చెప్తా ఉంది. దేవుని బిడ్డలారా చూడండి, కొరింథీయులకు రాసిన పత్రికలు 7వ అధ్యాయం 34వ వచనంలో భర్తను సంతోషపరచాలి ఈ వాక్యం ఉందండి. దేవుని బిడ్డలారా, భర్తకు అనుగుణంగా భార్య ప్రవర్తన ఉండాలి అని దేవుని వాక్యం చెప్తా ఉంది. భర్తకు సహాయకురాలుగా ఉండాలి. ఆది కాండము 2వ అధ్యాయం 18వ వచనం నుండి 20 వచనం వరకు చూస్తే భర్తకు సహాయకురాలుగా ఉండాలని భార్యను సాటి అయిన సహాయం. ఆయన భార్య ఎలాంటిదట? భర్తకు సాటి అయిన సహాయంగా నువ్వు ఉండాలి. దేవుని బిడ్డలారా, అలాగును మనం ఉండాలండి. నేను అంటాను, ముగింపు మాటలుగా చెప్తున్నాను, భర్త ప్రతి విజయం వెనక భార్య ఉండాలండి. దేవుని బిడ్డలారా, అలాగే పరాజయాలైనా ఎదురైనప్పుడు కూడా భార్య ఉండాలి భర్త వెనక. దేవుని బిడ్డలారా, నిజమండి. చూడండి, అందుకని అంటారు ఇంటికి దీపం ఇల్లాలని. ఇల్లు సంతోషంగా ఆనందాలతో ఆధ్యాత్మికంగా మేలు పొందుతూ ముందుకు వెళ్ళాలంటే స్త్రీ యొక్క బాధ్యత చాలా ప్రాముఖ్యమైందని దేవుని వాక్యం చెప్తా ఉంది. స్త్రీకి ఇవ్వబడిన బాధ్యతలు చాలా ప్రాముఖ్యమైనవని దేవుని వాక్యం చెప్తా ఉంది. అట్టి విధంగా నీ కుటుంబాన్ని సరిదిద్దుకోవాలి. అంతేగాని గొడవలు, అసమానతలు, శాంతి సమాధానం లేకుండా అండ్ ఒకరినొకరు అర్థం చేసుకోకుండా, ఒకరినొకరు తిట్టుకుంటూ, కొట్టుకుంటూ అండ్ విమర్శించుకుంటూ, లోపాలు ఎత్తి చూపుకుంటూ ఉంటే ఒకరోజు మీరు ఇబ్బందులు పాలవుతారండి. దేవుని బిడ్డల, అట్టి పరిస్థితి రాకముందే నీ కుటుంబాన్ని జాగ్రత్తగా కట్టుకో. నీలో ఉన్న లోపాలను సరిదిద్దుకుని దేవునికి ఇష్టలుగా మారు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు నాయన. ఎవరైతే ఈ వాక్యం విన్నారో వాళ్ళ కుటుంబాలు కట్టుకుంటకు నాయన యోగ్యమైన భార్య ప్రభా, అవునయ్యా తండ్రి, తన ఇల్లు కట్టుకుంటుంది అన్నావు నాయన. అటు ప్రభా, అటు విధంగా ప్రభు బిడ్డలు మరి వారి కుటుంబాన్ని కట్టుకుంటూ యోగ్యమైన ప్రభా తల్లిగా వారు మార్చబడ్డానికి నీ కృప దయచేయండి. ప్రభా, నీ కృపలో బలపరచండి. ప్రభా, కుటుంబాలను కట్టండి నాయన. గందరగోళాలు, అసమానతలు, ప్రభా ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం ఇవన్నీ తీసివేయి నాయన. వారి కుటుంబాల్లో ప్రేమను, ఐక్యతను, అనురాగాలను స్థాపించండి. నీ కృపలో బలపరిచి నడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీరు బలపరచబడితే అండ్ మీ నుండి మేము కోరేది ఒకటే, చిన్న ఫోన్ కాల్ మీరు చేసి మీకు ఏ అవసరత ఉన్నా మాకు తెలియపరిస్తే మీ కొరకు ప్రార్థన చేస్తాం. తప్పకుండా మీ అవసరాల కొరకు మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చేసే ఫోన్ కాల్ మాకెంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. తప్పకుండా మీరు ఫోన్ చేస్తారని ఆశిస్తున్నాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.